అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 1⃣1⃣9. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 352. ఆరు మతములందు నధికమైన మతము లింగమతము కన్న లేదు జగతి లింగధారి కన్న దొంగలు లేరయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: అన్ని మతముల సారము ఒక్కటే. ఈశ్వర జపమునకు మించినది ఈ ప్రపంచంలో మరేదియు లేదు. ఈశ్వరుని చూచిన వారు ఎవరైనా ఉన్నారా అంటే లేరు అని గ్రహించాలి. Vemana Padyalu 353. ఆరుమూడు కట్టి యలమట జందక పోరిగుణము లడచి పూని మిగుల తేరు శిఖరమెక్కి తెలివంట జూడరా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యం: జ్ఞానరథమునెక్కి మోక్ష మార్గమును కనుగొన్నవాడు అత్యంత శ్లాఘనీయుడుగా పేరు పొందును. Vemana Padyalu 354. ఆరు రుచులు వేరు సారం బదొక్కటి సత్యనిష్ట వేరు సత్యమొకటి పరమ ఋషులు వేరు భావ్యం డొక్కండయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: రుచులు ఆరు కలవు. సారము అనునది ఒక్కటియే సత్యము. దైవము ఒకడే. ఋషులు ఎందరైనా ఉండవచ్చును. నిత్య సత్యమును కనుగొనుటయే గొప్పతనమగును. To be continued. Thank you for watching and your support. శివార్పణం.